గౌరవనీయులైన మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి మీ లైఫ్ లో మిమ్మల్ని మా తాతగారి నాన్నగారి ఇన్స్పైర్ చేసిన వారు ప్రపంచ వ్యాప్తంగా చూస్తే ఒక గొప్ప వ్యక్తి నేను చూసి ఇన్స్పైర్ అయ్యా లీక్వానీ అనే వ్యక్తి సింగపూర్ మలేషియా నుంచి విడిపోయినప్పుడు ప్రధాన మంత్రి అయ్యారు ప్రధాన మంత్రిగా ఒక మత్స్యకార గ్రామాన్ని ఈ రోజు ఒక అగ్ర దేశాన్ని ఎట్లా తీర్చిదిద్దారు సమాజంలో కావాల్సిన విలువలు అంటే అన్ని కులాలు మతాలకు చెందిన వారు కలిసికట్టుగా ఎలా ఉండాలి సోషల్ హార్మోని అనేది ఎలా ఏర్పడితే బాగుంటుందని ఆయన చేసి చూపించిన వాళ్ళు అందుకే రోజు చూస్తే సింగపూర్ లాంటి దేశం దేశంగా తయారై భారతదేశానికి వచ్చే గల వాజ్పేయి గారు వాజ్పేయి గారిని చూసి పెరిగిన వారిని అదే విధంగా వాజ్పేయి గారి గురించి నేను వాస్తవంగా నాకు వాజ్పేయి గారు కలిసి అదృష్టం నాకు తక్కలేదు కానీ వాజ్పేయి గారు ఎలాంటి వ్యక్తి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చెప్తారు మొన్న కూడా ఉపరాష్ట్రపతి గారితో కూర్చుని మారేటప్పుడు కూడా వాజ్పేయి గారి గొప్పతనం గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉపరాష్ట్రపతి గారు చెప్తారు వాజ్పేయి గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రధానమంత్రి ఉన్నా కూడా ఒక వ్యక్తి లేదు సార్ మీరు తీసుకున్న నిర్ణయం ఒక్కసారి మళ్ళీ ఆలోచించండి అని చెప్తే ఆలోచించడానికి సిద్ధపడింది ఆయన తీసుకున్న నిర్ణయం పది మందితో మాట్లాడి అది మళ్ళీ మార్చిన ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తి అలా ఆలోచించినప్పుడు మనందరం కూడా ఎంత ఆలోచించాలి అనేది నేను తెలుసుకుంటాం కూడా జరిగింది సో దేశంలో వాజ్పేయి గారు ప్రపంచవ్యాప్తంగా చూస్తే నాకు లీక్మాన్య గారు ఆదర్శంగా నేను తీసుకున్నాను